హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఒక వన్ వీక్ బ్యాక్ ఒక వీడియో పోస్ట్ చేసా, వానపాములు మనమే ఈజీగా పెంచుకోవచ్చు అని చెప్పి. మీరు కూడా చాలా మంచి వ్యూస్ ఇచ్చారు నాకు. సో ఆ వీడియోలోనే మీకు ఈ బిన్లో నేను మన కిచెన్ వేస్ట్ వేసేసి క్లోజ్ చేసి చూపించాను. మళ్ళీ రెడీ అయితే చూపించుతాను. కానీ ఎంత త్వరగా అవుతుంది అనుకోలేదు అసలు. ఫిఫ్టీన్ డేస్లోనే విపరీతమైన వానపాములు పిల్లలు మంచి హెల్దీగా ఉన్నాయి కూడా చాలా వచ్చాయన్నమాట. సో దీంట్లో నేనైతే సక్సెస్ అయ్యానని చెప్పుకోవాలి. ఇంతకు ముందే అయ్యాక బట్ మీకు చే మీకు చూపించడానికే ఇందులో వేసాను అనమాట. సో మీరు కూడా కంపల్సరీ ఈ టిప్ అయితే యూజ్ చేసి చూడండి. మనమే వానపాములు పెంచుకొని మన పార్ట్స్లో అన్నిట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటే మన సాయిల్ అంతా గుల్లగా హెల్దీగా తయారవుతుంది అనమాట. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy gardening.